నమస్కారం. వృశ్చిక రాశి వారికి జనవరి రెండు వేల ఇరవై ఆరు మాస ఫలితాలకు స్వాగతం. ఈ నెల ఒక రకంగా చెప్పాలంటే జీవితంలో ఒక కీలకమైన అధ్యాయంలా ఉండబోతోంది. అసలు ఈ నెలలో ఎలాంటి అవకాశాలు రాబోతున్నాయి, ఏ ఏ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా అడుగులు వెయ్యాలి అనే విషయాల్ని ఈ విశ్లేషణలో వివరంగా తెలుసుకుందాం రండి. ఈ నెల సారాంశాన్ని ఒక్క వాక్యంలో చెప్పాలంటే ఇదిగోండి: అద్భుతమైన మార్పులు, ధనలాభాలు, కెరియర్ పురోగతి. మన మూలాల ప్రకారం జనవరి నెల సరిగ్గా వీటినే అందించడానికి సిద్ధంగా ఉందన్నమాట. మరి ఇవన్నీ ఎలా సాధ్యమవుతాయో చూసేద్దాం. అయితే ఈ సానుకూల ఫలితాల వెనక ఉన్న అసలైన కారణం గ్రహాల బలం. ముఖ్యంగా ఈ నెల మొత్తాన్ని ప్రభావితం చెయ్యబోయే ఒక కీలకమైన గ్రహ మార్పు జరగబోతోంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఈ నెలలో రాబోయే అతిపెద్ద మార్పు ఇదే. వృశ్చిక రాశ్యాధిపతి అయిన కుజుడు జాన్యువరి సిక్స్టీన్త్ తర్వాత ఉచ్చస్థితిలోకి వెళ్తాడు. దీని అర్థమేంటంటే శక్తి, ధైర్యం, పరాక్రమం ఒక్కసారిగా పెరిగిపోతాయి. ఇది ఏ పని మొదలుపెట్టినా సరే దాన్ని విజయవంతంగా పూర్తి చేయడానికి కావలసినంత బలాన్ని ఇస్తుంది. మరి ఈ గ్రహశక్తి ధనం, ఉద్యోగం, వ్యాపారం లాంటి విషయాలపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందో చూద్దాం. ఎందుకంటే ఈ రంగాలలో ఈ నెల నిజంగా అద్భుతంగా ఉండబోతోంది. ఆర్థికంగా ఈ నెల ఒక త్రాసులాంటిదనమాట. అదెలాగంటే, ఒకవైపు ఆదాయం అద్భుతంగా ఉండబోతోంది. రకరకాల మార్గాల్నుంచి డబ్బు రావడం, ఎప్పణ్నుంచో ఆగిపోయిన బాకీలు వసూలవ్వడం ఇవన్నీ జరుగుతాయి. కానీ మరోవైపు ఏమవుతుందంటే ఖర్చులు కూడా అదే స్పీడ్తో పెరుగుతాయి. సో ఈ నెలలో విజయమంతా వృధా ఖర్చుల్ని ఎంత బాగా కంట్రోల్ చేయగలుగుతారు అనే దానిమీదే ఆధారపడి ఉంటుంది. ఇక కెరీర్ విషయానికొస్తే ఒక మంచి శుభవార్త ఉంది. ఈ నెల ఏకంగా ఎనభై నుంచి తొంభై శాతం వరకు అనుకూలంగా ఉండబోతోంది. అంటే ప్రమోషన్ కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలించవచ్చు. పై అధికారుల నుంచి ప్రశంసలు, మంచి గుర్తింపు లభించవచ్చు. పనిభారం పెరిగినా సరే పెరిగిన శక్తి సామర్థ్యాలతో దాన్ని చాలా తేలిగ్గా పూర్తి చేస్తారు. వ్యాపారస్తులకు ఇది నిజంగా ఒక సువర్ణావకాశం. ముఖ్యంగా స్పెక్యులేషన్ అంటే షేర్లు కొనడం, అమ్మడం, ఆన్లైన్ వ్యాపారాలు, ఎగుమతి దిగుమతులు, లగ్జరీ వస్తువులకు సంబంధించిన రంగాలలో ఉన్నవారికి ఊహించని లాభాలొచ్చే అవకాశముంది. సరైన సమయంలో తీసుకునే చిన్న నిర్ణయం కూడా గొప్ప ఫలితాల్నిస్తుంది. సరే, వృత్తి జీవితం నుండి ఇప్పుడు వ్యక్తిగత జీవితం వైపు వద్దాం. కుటుంబం, ప్రేమ, సంబంధాల విషయంలో ఈ నెల ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇక్కడ కూడా చాలా వరకు శుభవార్తలే ఉన్నాయి. కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. ముఖ్యంగా పిల్లల చదువు, ఉద్యోగం లేదా వివాహానికి సంబంధించి మంచి కబుర్లు వింటారు. అంతేకాదు, సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ప్రముఖ వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అవి భవిష్యత్తులో బాగా ఉపయోగపడతాయి.
అన్నీ బాగున్నాయి, కానీ ప్రేమ జీవితంలో ఒక చిన్న సవాలెదురు కాబోతోంది. ఏంటది? దాన్ని ఎలా అధిగమించాలి? దీనికి కారణం శనిగ్రహ ప్రభావం. దీనివల్ల భాగస్వామి మొండిగా ప్రవర్తించడం లేదా మాటల్లో కాస్త కోపం పెరగడం జరగవచ్చు. ఇది చిన్న చిన్న మనస్పర్ధలకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో విజయరహస్యం ఒక్కటే, ఓపిక. ఒకరినొకరు అర్థం చేసుకుని సహనంతో వ్యవహరించడం చాలా చాలా ముఖ్యం. సరే, తర్వాతి విభాగానికి వెళ్దాం. ప్రయాణాలు మరియు విద్య. ఈ రంగాలలో ఈ నెల మిశ్రమ ఫలితాల్ని చెప్పొచ్చు. కొన్ని గొప్ప అవకాశాలుంటాయి, కానీ కొన్ని సవాళ్లు కూడా ఉంటాయి. ఈ నెలలో దూర ప్రయాణాలకు బలమైన సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఇవి కేవలం సరదా ప్రయాణాలు కావు. ఈ ప్రయాణాలు ఆర్థికంగా, వృత్తిపరంగా గొప్ప లాభాలను తెచ్చిపెట్టే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే విద్యార్థులకు మాత్రం ఇది కొంచెం కష్టపడాల్సిన సమయం. అనవసరమైన విషయాలు ఏకాగ్రతను దెబ్బతీయొచ్చు. కాబట్టి లక్ష్యంపై పూర్తి దృష్టి పెట్టడం, ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి రెండుసార్లు ఆలోచించడం చాలా ముఖ్యం. ఇక ఆరోగ్యం మరియు శక్తి స్థాయిల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ కూడా ఈ నెలలోని రెండు విభిన్న కోణాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఒకవైపు శక్తి ఉంటే మరోవైపు జాగ్రత్త అవసరం. ఆరోగ్యం విషయంలో ఈ నెల రెండు రకాల ప్రభావాలు ఉంటాయి. ఒకవైపు కుజుడి వల్ల శక్తి, ఉత్సాహం, స్టామినా బాగా పెరుగుతాయి. కాని మరోవైపు శని, గురుగ్రహాల వల్ల జీర్ణ సమస్యలుగాని లేదా బరువు పెరగడంగాని జరగవచ్చు. దీనికి ఒక్కటే సులభమైన పరిష్కారం, బయటి ఆహారం వీలైనంత తగ్గించడం. ఇక చివరిగా ఈ నెలలోని అవకాశాలను పూర్తిగా అందిపుచ్చుకోవడానికి, సవాళ్లను దాటడానికి ఉపయోగపడే కొన్ని ముఖ్యమైన తేదీలు, పరిహారాలను ఇప్పుడు చూసేద్దాం. ఈ స్లైడ్ని ఈ నెలకి ఒక ప్లానర్లా అనుకోవచ్చు. ఎడమవైపున ఉన్నవి అనుకూలమైన తేదీలు. కొత్త పనులు, ముఖ్యమైన పనులు మొదలుపెట్టడానికి ఇవి ఉత్తమమైనవి. ఇక కుడివైపున ఉన్న ప్రతికూల తేదీలలో కీలక నిర్ణయాలను కాస్త వాయిదా వేయడం మంచిది. దీన్ని ఒక గైడ్గా వాడుకుంటే సరిపోతుంది. ఇవి ఈ నెల మొత్తం పాటిస్తే సానుకూల శక్తిని పెంచే కొన్ని సాధారణ పరిహారాలు. రోజూ హనుమాన్ చాలీస పఠించడం, దుర్గాదేవిని ఆరాధించడం, కుజబీజ మంత్రాన్ని జపించడం, అలానే రాగి లోటాతో సూర్యుడికి అర్ఘ్యమివ్వడం, ఇవన్నీ కూడా మంచి ఫలితాలనిస్తాయి. ఇక ధనలాభం కోసం ఒక ప్రత్యేకమైన పరిహారముంది. ఇది చాలా సులభం. శనివారం నాడు కిందపడిన రావి ఆకును తీసుకుని దానిపై పెరుగు, పసుపు కలిపిన మిశ్రమంతో హ్రీం అని రాయాలి. ఆ తర్వాత ఆ ఆకును పర్స్లో ఉంచుకుంటే చాలు. ఇది ఆర్థిక స్థితిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. కాబట్టి మొత్తంగా చూస్తే ఈ నెల ఫలితాలను రెట్టింపు చేసుకోవడానికి మూడు సూత్రాలు ఉన్నాయి. ఒకటి, ఖర్చులను నియంత్రించడం. రెండు, సంబంధాలలో ఓపికగా ఉండటం. మూడు, సరైన ధర్మ మార్గంలో నడవడం. ఈ మూడు పాటిస్తే విజయం తథ్యం.
జనవరి రెండు వేల ఇరవై ఆరు అద్భుతమైన శక్తిని, అవకాశాలను అందిస్తోంది. ప్రశ్నల్లా ఒకటే, ఈ శక్తివంతమైన అవకాశాలను ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటారు? నిర్ణయం వృశ్చిక రాశివారి చేతుల్లోనే ఉంది.